మోటారు సైకిళ్లు, ఇతర వాహనాల అపహరణకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠా ఆటను మంగళగిరి రూరల్ పోలీసులు కట్టించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో సినీ ఫక్కీలో ద్విచక్ర మోటారు వాహనాల చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న ఇబ్రహీంపట్నం మండలం జూపూడికి చెందిన కన్నా గోపి, ఎస్కే సర్దార్లను అదుపులోకి తీసుకొని సుమారు పద్నాలుగు లక్షల రూపాయల విలువైన ఒక టాటా ఏస్ రవాణా వాహనం, ఎనిమిది ద్విచక్ర వాహనాలను రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల పదిహేడో తేదీ సాయంత్రం పెదవడ్లపూడి సెంటర్లో నిలిపి ఉంచిన టాటా ఏస్ వాహనం అపహరణకు గురైందని బాధితుడు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు north sub division D S P C H Muralikrishna, Mangalagiri rural C I Y Srinivasarao ఉత్తర్వుల మేరకు కేసు దర్యాప్తులో భాగంగా పోలీస్ సిబ్బందిని బాపట్ల, స్టువర్ట్పురం, చీరాల, కేసరి, చిల్లకల్లు తదితర ప్రాంతాలకు పంపి హైవే, టోల్ ప్లాజా తదితర ప్రాంతాల్లో విచారించారు. కేసరి, చిల్లకల్లు టోల్ ప్లాజాల వద్ద విచారించి, అదేవిధంగా బాపట్లలోని ఒక వైన్ షాప్ వద్ద పరిశీలించిన సీసీ కెమెరా ఫుటేజీని బట్టి అక్కడి హోటల్లో ఒక వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు నిందితులను ఛేదించి పట్టుకున్నారు. నిందితుల పట్టివేతలో సీసీ కెమెరాల ఫుటేజ్ కీలకంగా మారింది. వాహన చోరీలకు పాల్పడుతున్న నిందితులను చాకచక్యంగా పట్టుకున్న కేసు దర్యాప్తు అధికారి అయిన రూరల్ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకటేశ్వర్లు, సహాయ అధికారి rural S I P Mahesh Kumar, A S I Ratnaraju, head constable C H Shekhar Babu, constable N Sagar బాబులను గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఈ సందర్భంగా అభినందించారు. ఈ మేరకు సోమవారం మంగళగిరి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి కార్యాలయంలో rural C I Y Srinivasarao, rural S I Chirumamilla Venkat media సమావేశంలో పై వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా మంగళగిరి మండల ప్రజలకు రూరల్ పోలీసు అధికారులు తమ తమ ఇళ్ల ముందు మోటారు సైకిళ్లు, ఇతర వాహనాలు నిలిపి ఉంచిన సందర్భాల్లో తరచూ పరిశీలిస్తూ ఉండాలని, అనుమానితుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.